సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం పీర్లపల్లి గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ మల్లికార్జున స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాన్ని శ్రీ మల్లికార్జున స్వామి యాదవ సంఘం ఆధ్వర్యంలో కన్నుల పండుగ నిర్వహించారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు, అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అగ్నిగుండాలు, గొలుసు కట్టు కార్యక్రమం, పోతురాజుల విన్యాసం భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో యాదవ సంఘ నాయకులు మాట్లాడుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలు పండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నామన్నారు. ఆలయాన్ని నిర్మించి విగ్రహ ప్రతిష్ఠ చేయడం తమ పూర్వజన్మ సుకృతమని వారు తెలిపారు. ఈ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో యాదవ సంఘ నాయకులు, గ్రామ ప్రజలు, భక్తులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ఆలయ నిర్మాణానికి మా కులం అంతా ఒకటై ఏకమై కొత్త గుడి మా సొంత పైసలతో నిర్ణయించుకొని అందరం ఏకగ్రీవంగా ఎన్నుకొని ఇవాళ మల్లికార్జున లగ్గమైనది. రేపు కళ్యాణం, ఎల్లమ్మది కళ్యాణం అవుతుంది. ఆ రోజు బ్రహ్మాండంగా జాతర జరుపుకున్నాము. అందరూ సుఖ సంతోషాలతో, పిల్ల జిల్లలతో, అంతా పాడి పంటలతో మంచిగా ఉండాలని ఆ దేవుని కోరుకుంటూ తాప తాపకి ఇట్లే మేము అందరం కోరికలు నెరవేరుకుంటూ ఎంత సుఖ సంతోషాలుగా మంచిగా సంతోషంగా ఉండాలని నెరవేరుస్తూ సంతోషంగా ఉన్నాం.
ఈ బ్రహ్మ మల్లికార్జున స్వామి ఆలయం నిర్మించుకున్నాం కొత్తగా. మంచి ఘనంగా జరుపుకున్నాము. అందరం సభ్యులు అందరం కలిసి మంచి ఉత్సాహంగా జాతర జరుపుకున్నాం. సంతోషంగా ఉంది. ఈ రోజు నుంచి బేస్తవారం నుంచి ఈ రోజు వరకు ఘనంగా జరుపుకున్నాం. రేపు ఇంకా శ్రీ రేణుకా ఎల్లమ్మ ఆలయం కూడా కళ్యాణం ఉంది. అది కూడా మంచి ఘనంగా జరుపుకుంటాం. అందరం చల్లంగా ఉండాలని కోరుకుంటున్నాం.
పీర్లపల్లి గ్రామ ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు. మేము మల్లన్న గుడి నిర్మాణం కుర్మి తతంగా 3 సంవత్సరాలుగా పునాది వేసాం. ఇప్పుడు ప్రతిష్టాపన 3 రోజుల నుంచి 28, 29, 30, 31, 2 తారీఖు వరకు ప్రతిష్టాపన జరుగుతుంది. దీనికి మా యాదవులు అందరూ సహకరించినందుకు నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. దీంతో పాటు ఈరోజు మల్లన్న కళ్యాణం అయింది, రేపు ఎల్లమ్మ కళ్యాణం అవుతుంది. అదేవిధంగా ఈ అవకాశము మా యాదవ సోదరులకు అందరికీ దక్కినందుకు నాకు చాలా ఆనందంగా గర్వపడుతున్నాము. ఈ సంతోషము ఎవరికి రాదు. ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నేను ఆ యాదవ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.